ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు సుఖం కావాలి, సంతోషం కావాలి, సౌభాగ్యం కావాలి, అలాగే వంశవృద్ధి కలగాలి, పేరు ప్రఖ్యాతులు కావాలి, ఇవి రావాలంటే షార్ట్ వీడియోలో ఒక తేలికైన మార్గం చెప్పండి అని అడిగారు. దానికి మార్గం శివారాధన. మీరు ఎవరైనా సరే మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు, నదుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి నీరు తెచ్చుకోండి. ఒక 3 నదులు నీరు తెచ్చుకోవాలి. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు కూడా మీరు ఆవు నెయ్యితో శివారాధన చేయాలి, అంటే దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పుకున్నవన్నీ మీకు లభిస్తాయి. ఇది 100% ఫలితాన్ని ఇస్తుంది. తంత్రశాస్త్రంలో శివారాధన గురించి చాలా వీడియోలు ఉన్నాయి, మీకు మళ్ళీ చెప్తాను. ఈ షార్ట్ వీడియోతో ఇంతవరకు ముగిద్దాం. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.